ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. నేను తిరుపతి వెళ్ళాను కదండి. తిరుపతిలో నేను ఏవే వస్తువులు కొన్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. తిరుపతిలో తిరుపతికి వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువులు కొన్ని ఉన్నాయండి. అవి నేను క్లియర్గా చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయొద్దండి వీడియో, ఓకేనా? ఫస్ట్ అయితే నేను తిరుపతి వెళ్ళేటప్పుడు శ్రీవారి పాదాల దగ్గరికి దర్శనానికి వెళ్ళాం కదండి. శ్రీవారి పాదాల ఫోటో అయితే ఒకటి కొనుక్కున్నానండి. ఇది ప్రతి వాళ్ళ ఇంట్లో ఉండాలన్నమాట. మనం పడుకొని లెగ్గానే ఈ పాదాలు చూస్తే చాలా మంచిదండి. బ్రహ్మ కడిగిన పాదము అని పైన ఉంటుంది. మనకి పూజ స్టోరు, మనకి అంటే ఎవరికైనా సరే షాప్స్ ఉంటాయి కదండి, షాప్స్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు, ఇంటి సింహద్వారం పైన కూడా పెట్టుకోవచ్చు, లోపల, బయట కాదు, ఓకేనా? ఆ తర్వాత ఇదిగోండి చామరం అండి. ఇది ఎప్పటి నుంచో కొనాలనుకున్నాను, ఇప్పుడైతే నాకు ఈ కల నెరవేరింది. ఇది లేపాక్షిలో కొన్నాను. స్వామివారికి ఈ చామరంతో ఊపితే ఇది ఒక ఉపచారం అనమాట. ఇది ఇంట్లో ఉండాలన్నమాట, పూజా మందిరంలో చాలా మంచిది ఈ చామరం ఉంటే ఇంట్లో. మనము పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి గాలి ఊపినట్టుగా అయితే చాలా మంచిదండి. ఇవి నేను అది కొనుక్కున్నాను. అది మనకి ఫైవ్ హండ్రెడ్ అయితే నాకు అయ్యిందండి, లేపాక్షిలో కొనుక్కున్నాను. మీ అందరికీ ఇంకొక విషయం ఏంటంటే గంధపు చెక్క కొనుక్కున్నానండి లేపాక్షిలో. ఇది చాలా చాలా మంచి బ్రాండ్ అనమాట. లేపాక్షిలో ఎటువంటి మోసం అంటూ ఉండదనమాట. నేను థర్టీ నైన్ గ్రామ్స్ పదిహేను వందల రూపాయలు అనమాట ఈ గంధపు చెక్క. బయట అమెజాన్లో ఇవన్నీ దొరుకుతాయి, కానీ ఒరిజినల్ వస్తుందో రాదో అని తెలుసుకొని నేను ఒకసారి కామెంట్ బాక్స్ నేను ఒక వీడియోలో చెప్పాను అనమాట, నాకు గంధపు చెక్క కావాలి, ఎవరికైనా తెలిసినట్టుగా అయితే మంచి గంధపు చెక్క ఎక్కడ దొరుకుతుంది అని నేను ఒక వీడియోలో చెప్తే ఒక సిస్టర్ అయితే, అక్క మీరు లేపాక్షిలో కొనండి, మంచి గంధపు చెక్క అయితే ఉంటుంది, నేను వాడుతున్నాను అని ఆ సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసింది. అందుకే తిరుపతి వెళ్ళాను కదా, అక్కడ లేపాక్షి పూజ స్టోర్ రూమ్ ఉంది, అక్కడైతే నేను కొన్నానండి. ఆ తర్వాత అంటే గ్రామ్స్ లెక్క ఉంటుంది, నేను థర్టీ నైన్ గ్రామ్స్ కొనుక్కున్నాను. ఇది ఏ గ్రేడ్ అనమాట, ఏ గ్రేడ్ ఉంటుంది, బి గ్రేడ్ ఉంటుంది, సి గ్రేడ్ ఉంటుంది అనమాట ఈ గంధపు చెక్క. ఆ తర్వాత పసుపు, కుంకుమ ఇవన్నీ మీకు చెప్పాను కదా, నిధి మీదకి వెళ్ళేటప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పసుపు, కుంకుమ, చందనం ఇలాంటివి అయితే కొనుక్కోవాలి, జవ్వాది పౌడరు ఇలాంటివి. ఆ తర్వాత ఇగోండి ఆకాశగంగ, ఇదేనండి ఒక బాటిల్ అయితే తెచ్చుకున్నాను. నేనైతే అక్కడ ఒక బాటిల్ అయితే ఫుల్గా తాగేశానండి, నాకు అంత బాగా నచ్చాయి, చల్లగా ఉందండి వాటరు. ఇది ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకానికి తీసుకెళ్తారంట. స్వయంగా వెంకటేశ్వర స్వామి సృష్టించిన గంగ అనమాట. ఇది ఇంట్లో మనము అభిషేకం స్వామివారికి చేసేటప్పుడు కొంచెం మనం మామూలు జలంలో వేసుకొని అభిషేకం చేస్తే మంచిదని నేను ఒకటి తెచ్చుకున్నాను. శ్రీవారి పాదాలు, ఆ తర్వాత ఇగోండి స్వస్తిక్, త్రిశూలం, ఆ తర్వాత ఓం అనేది మన మెయిన్ డోర్కి అంటించుకోవడానికి అయితే అక్కడ కొన్నాను. ఇది మన పూజా మందిరంకి హ్యాంగింగ్ చేసుకోవడానికి కొన్నానండి. ఇవి త్రీ హండ్రెడ్ అయినాయండి. ఆ ఫైవ్ హండ్రెడ్ ఎంతో చెప్పాడు, బార్గింగ్ చేసి చేసి త్రీ హండ్రెడ్కి ఇచ్చాడు. ఆ తర్వాత ఇవి అయితే ఖచ్చితంగా కొంటానండి నేను తిరుపతి వెళ్ళేటప్పుడు. నాకు ముగ్గులు రావు, వరిపిండితో ఇంటి ముందు వేసుకోవడానికి బాగా వస్తాయండి. ఆ తర్వాత ఇగోండి ఇవి స్టిక్కర్స్, ముగ్గులు స్టిక్కర్స్ అయితే ఇవి నేను తిరుపతి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇవి కొంటానండి. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. పూజా మందిరంలో మనము కింద గ్రానైట్ కంటించుకుంటే చక్కగా మనకి అలంకరణగా బాగుంటాయి అనమాట. నేను ఆ రెంట్ హౌస్లో ఉండేటప్పుడు కూడా కొన్నానండి, అవి అక్కడే విడిచిపెట్టేశాను. ఇవైతే తిరుపతిలో కొనుక్కున్నాను. చాలామంది సిస్టర్స్ అయితే ఈ కామెంట్స్ ఇప్పటికీ వస్తాయి, అక్క లింక్ పెట్టండి అక్క అని. కానీ నేను అయితే లింక్ పెట్టడానికి నేను ఆన్లైన్లో కొనలేదు. ఎప్పుడు తిరుపతిలో కానీ లేదంటే మనకి ఇక్కడ చిలుకూరి బాలాజీ టెంపుల్లో కూడా అమ్ముతారండి. మీకు ఎప్పుడైనా ఎవరికైనా కావాలంటే టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకోండి, ఇవి చాలా బాగుంటాయి అనమాట. మన క్లీనింగ్ కూడా చాలా బాగుంటాయి. ఆ తర్వాత ఇగోండి మా రిలేటివ్స్కి ఇవ్వడానికి విగ్రహాలు అయితే చిన్నవి కొన్నాను, చాలా బాగున్నాయండి ఇవి. ఇవి కూడా బార్గింగ్ చేస్తే మనకి ఇస్తారనమాట. ఇవి ఒక కొన్ కొంతమంది రెండు వందల యాభై చెప్తున్నారు, మూడు వందలు చెప్తున్నారండి. నేను రేటుతో సహా మీకు చెప్తున్నాను, ఎప్పుడైనా తిరుపతి వెళ్ళేటప్పుడు బార్గింగ్ చేసుకోండి. అమ్మకి ముత్యాలు పగడాలు దండ లేపాక్షిలో తీసుకున్నానండి. ఇది కూడా నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో అయిందండి. అమ్మ ఒక దండ తెమ్మంది అనమాట, ఏదైనా పూసల దండ తే అన్నది, అందుకే తీసుకొచ్చాను. బయట కొనలేదండి, లేపాక్షిలోనే కొన్నాను. ఇంకొక విషయం ఇంకొక విషయం మీ అందరికి చెప్తానండి, ఎవరైనా సరే తిరుపతి వెళ్ళేటప్పుడు మాత్రము అగరబత్తులు మాత్రం కొనండి. ఎందుకంటే స్వామివారికి అలంకరించిన పువ్వులతో ఈ అగరబత్తులు తయారు చేస్తారంటండి. ఆ అగరబత్తులకి మనము పే చేసిన డబ్బులు గోశాలకి ఇంప్రూవ్మెంట్కి ఇస్తారంట. అక్కడ నాకు ఒక ఆవిడ చెప్పిందనమాట. నేను ఎప్పుడు తిరుపతి వెళ్ళినా సరే అగరబత్తులు మాత్రం మిస్ అవ్వనండి, అగరబత్తులు తెచ్చుకుంటాను. నేను ఈ అగరబత్తులు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్వి కొన్నానండి. ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది, ఎయిటీ రూపీస్ ఉంటుంది ఇవన్నమాట. అక్కడ ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇది మనకి దివ్య పాదాల అని ఒక ఉంటుందండి, ఒక బాక్సు బ్లాక్ కలర్ది, అది బాగా వాసన వస్తుందండి. నేను అందు ఇదిగోండి దివ్య పాద అని ఉంది, అది అయితే మనము తీసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇవి పంచడానికి ఇవే ఇచ్చానండి. మొన్న మా మాయ్య పెళ్ళికి చెప్పడానికి మా మా హైదరాబాద్ వచ్చాడు, అందుకోసమే నేనైతే ఇవ్వడానికి లడ్డూలు కూడా పంచడానికి, ఆ తర్వాత ఈ అగరబత్తులు కూడా లడ్డూతో పాటు ఒక అగరబత్తి అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఇగోండి ధూప్ టిక్స్, శ్రావణ మాసం వస్తుంది కదా, ఎక్కువైతే ఈ ధూప్ టిక్స్ ఈ ఏంటిది అగరబత్తులే కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా మరి షాపింగ్ అయితే చేయలేదు, చాలా షాపింగ్స్ అయితే చాలా చాలా ఉన్నాయి, కానీ మాకు టైం కూడా లేదు ఫ్రెండ్స్. అలాగే షాపింగ్ కూడా నాకు ఎందుకు ఇంట్రెస్ట్ రాలేదు ఈసారి, ఎందుకంటే హైదరాబాద్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి, ఎక్కడ ఎక్కడ కూడా మనకి పూజ సంబంధించినవి బోల్డ్ దొరుకుతాయండి హైదరాబాద్లో. అక్కడ కూడా కొంచెం ఎక్కువ రేటే చెప్పినట్టుగా అనిపించింది నాకు. మనం బార్గెనింగ్ చేసి ఇస్తారు, కానీ నేనైతే అక్కడ ఎక్కువగా కొనలేదు. నాకు ఏది ఇంపార్టెంట్ అదే కొన్నాను. నాకైతే లేపాక్షిలో నేను గంధపు చెక్క అయితే కొనుక్కున్నానండి. నాకు అదే చాలా తృప్తిగా అనిపించింది. అది రంగదీసి స్వామివారికి బొట్లు పెట్టిన అభిషేకం చే అభిషేకం చేసినా మంచిది కదండి. అందుకే మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఈ వాటర్ చూడండి ఎంత క్లియర్గా ఉందో, అసలు ప్యూరిఫై చేసినట్టుగా ఉందండి. ఇగోండి కుంకుమ, ఆ తర్వాత ఇగోండి కుంకుమ, చందనము, జవ్వాది పౌడరు, ఆ తర్వాత గంధం పౌడరు, ఇగోండి చిన్న చిన్నవి ద్వారం మీదకి వేసుకోవడానికి ముగ్గులు అది తీసుకున్నానండి. ఇగోండి పదిహేను వందల మూడు రూపాయలండి ఎంఆర్పి చూసారా. ఇది ముప్పై తొమ్మిది గ్రాములు అనమాట. పెద్ద పెద్దవి ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. సరే ప్రస్తుతానికి వాడుదామా, దీని పరిస్థితి ఏంటి అనుకొని తీసుకున్నాను. ఇగోండి ముత్యాలు పగడాల దండ కూడా అమ్మ కోసం నేను లేపాక్షిలోనే తీసుకున్నాను. దగ్గర నుండి మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇవే ఫ్రెండ్స్ నేను షాపింగ్ అయితే తీసుకున్నాను. ఆ తాలు కూడా తీసుకున్నానండి, మగపిల్లలకు కట్టడానికి తాలు కూడా తీసుకున్నానండి. అంతేనండి, ఎక్కువగా ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్. అంతే నా షాపింగ్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సరే, ఓం శ్రీ మాత్రే నమః.